స్వామి, స్వామి, వీడొక్కడే.
దేవి స్వామి, స్వామి, వీడొక్కడే మా కుమారుడు, వీడు తప్ప మరా ఎవరూ లేరు.
కాబట్టి ఇంటికి పోదాం రండి.
కాబట్టి ఇంటికి పోదాము రమ్మని ఎంత ప్రాధేయపడినను వీడు రాకున్నాడు. మీరైనా చెప్పి మా వెంట వచ్చేటట్లు చేయండి స్వామి.
బాలకాసిద్ధ,
బాలకా సిద్ధ, నీ తల్లిదండ్రులను ఏడ్పించకము నాయన. వారి ఇష్టానుసారము ఇంటికి వెళ్ళి వారి కోరికలను తీర్చి సంతోషపెట్టుము. నీకు అది ఏ ముక్తి.
దేవత
దేవా త్రిమూర్త స్వరూప, జన్మ తరింపగోరి వచ్చిన ఈ దీనుని గృహములో పంపి మాయాంధకారమైన సంసారమున ముంచి నరకమునకు గురి చేయుదురా.
నీ పాద
మీ పాదములపై వాలి నా పంచప్రాణములు బాసెదును, కానీ నేనేమాత్రము ఇత నుండి పోజాలను తండ్రి.
అయ్యో
అయ్యో నా చిట్టి తండ్రి, ఎంత మాట అంటివిరా స్వామి.
నేటి నుండి వీనిని
రేపటి నుండి వీనిని కూడా మీ కొడుకులలో ఒక కొడుకుగా భావించి విద్యాబుద్ధులు చెప్పి నీ మా జన్మ తరింపచేయండి.
మీ కొడుకులలో మీ విద్యాబుద్ధులు మీ జన్మధర్మం చేయండి. ఈనాటికైనా వీడు కూడా
ఏనాటికైనా వీడు కూడా మీ వలె రాజయోగి అయి మా వంశము నిలిచినట్లు ఆశీర్వదించండి స్వామి.
మా వంశం నిలిచినట్లు మా తావకు పంపుతారని ప్రార్థన.
మా తావకు పంపుతారని ప్రార్థన.
ఆయన మేము
నాయనా లెమ్ము, భయము చెందుకుము. నీవు కోరుకున్నట్లు నీ కుమారుడు రాజయోగ అగునట్లు ఆశీర్వదించి నీ గృహమునకు పంపెదగాన. దిగులు చెందక సంతోషముగా వెళ్ళిరమ్ము నాయనా.
చిత్తము స్వామి, చిత్తము.
నాయన
నాయనా సిద్ధ, స్వామిల వారు చెప్పినట్లు నడుచుకుంటూ వారి పాద సేవ చేసుకుని నీ జన్మ తరింప చేసుకునుము.
స్వాముల వారు చెప్పినట్లు వారి పదాలు మీ జన్మధర్మం ఈనాటికైనా మీ తల్లిదండ్రులు
ఏనాటికైనా మీ తల్లిదండ్రులను మరవకము నాయన.
వెళ్ళి వస్తామురా.
వెళ్ళి వస్తాము. అరే సిద్ధ, మేము ఎదికి ఎదికి తిరిగి తిరిగి ఎంత అలసాటు పడినా నువ్వు మేము మర్చిపోకురా. మాకు ఛార్జీ కన్నా ఈరా పోతాము. సిద్ధ ఈరా, ఓ 100 రూపాయలు ఈరా సిద్ధ.
బాలకాసిద్ధ,
బాలకా సిద్ధ, నీ తల్లిదండ్రులు విశ్వ ప్రయత్నములు చేసి నిన్ను ఇంటికి రమ్మని పిలవగా పోకుండా వారిని ఏడ్పించి పుత్ర శోకమున ముంచి పంపితివి.
మీ తల్లిదండ్రులు విశ్వ ప్రయత్నం నేను ఇంటికి రమ్మ వారిని కానీ
కాని ఏమి సాధించినంటివి నాయనా?
హరిహర స్వరూప, నీకు తెలియకున్నది
దేవా హరిహర స్వరూప, నీకు తెలియనిది ఏమున్నది తండ్రి?
డింబక
డింబక, మరి ఏదైతే అసాధ్యమై ఈ హరిహరాదుల కలవి కాకుండాను అట్టి అంతరాత్మమునే నీవు అడుగుచున్నావు.
అట్టి అంతరా నీవు ఆ పరమాత్మను
నీవు ఆ పరమాత్మమును గ్రహింపజాలవు. కాబట్టి త్వరగా త్వరగా నీ గృహమునకెళ్ళి నీ తల్లిదండ్రుల సేవ చేయుచు వారిని సుఖపెట్టి నీవును సుఖముగా ఉంటూ నీ జన్మ తరింపజేసుకొనుము బిడ్డ.
తండ్రి విరాట్ స్వరూప, తుచ్చ సుఖములందు ఇచ్చ వహింపక శాశ్వతానంద పదవిని కోరి మిమ్ము ఆశ్రయించి ఈ దీనునిపై మాయ సంసార కూపమున బడదోయ తలంప ధర్మమా ప్రభు?
బాలక లెమ్ము, శీఘ్రముగా నీ గృహమున కరిగి నీ తల్లిదండ్రుల దుఃఖమును తొలగింపుము. నీ అదియే ముక్తి నాయన.
తండ్రి పలుమార్లు పొమ్మనదిరేలా నీ పాదములు విడిచి నేనొక్క అడుగైన ముందుకు పెట్టజాలను.
బాలక నీకేల ఈ వేగే? వెడలే పొమ్మురా వేగా బాలాని గృహమునకు, బాలాని గృహమునకు. పశుబలము ఫలము తెలుప. బాలక సిద్ధ, పశుబలము నీకు ఫలము తెలుప.
తండ్రి విరాట్ స్వరూప,
ఏ లోకాలుగా నీకు వెడలే పొమ్మురా సేద, వెడలే పొమ్మురా సేద, వెడలే పొమ్మురా వేగా బాలాని గృహమునకు, బాలాని గృహముకు. ఓ
ఆర్యా సత్పురుషుడయ్యా అన్యాయముగానైనా అన్యాయముగానైనా విడలి బొమ్మనిక నేను పోజాలనే తండ్రి. తండ్రి వీరబ్రహ్మేశ్వర, విడలి పోజాలనే నాకు
బాలక, తొలి దైవములరాయంగా తల్లి తండ్రులే నీకు, తల్లి తండ్రులే నీకు. సేవ చేయుచు నీవు సంతోషములో మరచి. బాలక సిద్ధ,
విరాట్ స్వరూప,
సేవ చేయుచు నీవు సంతోషములో మరచి. జననీ జనకు మాత జబాట కొందుము, జబాట కొందుము. విడలే పొమ్మురా వేగా బాలాని గృహమునకు, బాలాని గృహమునకు.
కర్మ ఫలముల కన్నా నారాయణ తల్లిదండ్రులు, నారాయణ తల్లిదండ్రులు ఎందరున్నరు కానీ ఎరుగాజాలను తండ్రి. తండ్రి వీరబ్రహ్మేశ్వర, ఎందరున్నరు కానీ ఎరుగాజాలనే తండ్రి.
బాలక,
విస్తార సంసార లో నన్ను ముంచకయ్యా, లో నన్ను ముంచకయ్యా. ఆర్యా సద్గురువర్య అన్యాయముగా నన్ను, అన్యాయముగా నన్ను.
మహమాదేవుడా నీవు హిందూ మతములో చేరా, హిందూ మతములో చేరా.
అపమాటవాసులు నీ మోమమున మాకు.
బాలకా సిద్ధ,
తండ్రి వ్యాసరూప,
అపమాదవాసులు నీవు మాకు మాకు లేకు లేకుని నీవు మాట వచ్చెను మాకు, మాట వచ్చెను మాకు. విడలే పొమ్మురా వేగ బాలాని గృహమునకు, బాలాని గృహమునకు.
సర్వం తెలిసిన మీరు మానవాత్మారూపుడవు, మానవాత్మారూపుడవు. కలిమాయ జనులంతా నీవేమి చేతువు? తండ్రి వ్యాసరూప, కలిమాయ జనులంతా నీవేమి చేతువు?
బాలక,
నీ నామ మహిమలచే సర్వులనోడించెదవు, సర్వులనోడించెదవు. ఆర్యా సద్గురువర్య అన్యాయముగా నన్ను, అన్యాయముగా నన్ను.
నా మా మహిమను తెలుప గారేడందురే వారు, గారేడందురే వారు. నిజము తెలియగలేరు నీ మానవులంతా. బాలకా సిద్ధ,
స్వరూప,
నిజము తెలియగలేరు నీ మానవులంతా. వినరా బాలక సీత, ఏలా నీకీ బాధ, ఏలా నీకీ బాధ. విడలే పొమ్మురా వేగ బాలాని గృహమున, బాలాని గృహమునకు.
మహిళ నోరు మణిదుము నేను రాసామణిదుము నేను సచ్చిదానందుని సాధు సమునదుని. తండ్రి వీరబ్రహ్మేశ్వర, సచ్చిదానందుని సాధు సమునదుని సద్గురుని కరుణాచే స్వర్గము జయించేను, స్వర్గము జయించేను. ఆర్యాసత్పురుష అన్యాయముగా అన్యాయముగా.
దీర్ఘాయస్తు. ఎవరవు నాయనా నీవు? ఎందులకు బాబు సమను ఇది ఇట్లిమ్ము. బాలక సిద్ధ, ఇందేమి కలదో చదివి వినిపించుము నాయన.
శ్రీ శ్రీ కందిమల్లయ్యపల్లి మఠ సంస్థాన అధ్యక్షులైన శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి కడప నవాబు గారు సలాములు చేసి రాసి పంపిన తాకీదు ఏమనగా, తమరు ముడుమాల గ్రామవాసులకు పీరు సాహెబ్ గారి కుమారుడైన సిద్ధయ్యను హిందూ మతమునందు చేర్చుకొని ముస్లిం మతమునకు తీరని కళంకం ఆపాదింప చేసినారట. గాన సమను అందిన వెంటనే బయలుదేరి వచ్చి సదరి విషయమై మీ మీద చేయబడిన ఫిర్యాదును గురించి మిమ్మలను అడిగేటు ప్రశ్నలకు తగు సమాధానము పొసంగి చెప్పిపోవలెనని, అలా రానిచో ముడుమాల గ్రామాలకు స్వయముగా వెళ్ళి పీరు సాహెబ్ రాజీపడి ఆ రాజీ పత్రమును మాకు దాఖలు చేసి ఉండవలెను. ఈ రెండు విషయములు సమ్మతించిన ఎడల మేము మొసంగు శిక్షకు పాత్రురాగురగుదని తెలియజేయడమని ఇట్లు కడప నవాబు.
బాలక సిద్ధ, చూడు నాయన ఎంత పని చేసినాడో మీ తండ్రి. చూడు, ఇందులకే నాయన నా కుమారులైన గోవిందయ్య, పోతులూరయ్య నీవు అంటరాని వాడివని, మ్లేచ్ఛుడవని, మన మఠమునందుండుటకు ఏమాత్రము వీలు లేదని మెడబట్టి త్రోసినను పోగుంటివి. మరిప్పుడు ఏమి చేయవలేను?
తండ్రి ఆదినారాయణ భక్తపారాయణ, తమరి విషయమై సందేశించకండి. ఇట్టి సవలు ఎన్ని వచ్చినను మనల్నేమీ చేయజాలవు. మీ అనుగ్రహమైతే నేనే స్వయముగా వెళ్ళి వారడుగు ప్రశ్నలకు తగు సమాధానము సంగి వారిని కూడా తమ పాదదాసులుగా మార్చెదను.
బాలక సిద్ధ, నీ వట్టె ధైర్యశాలవని నేను ఎరింగదును. కాబట్టి త్వరగా వెళ్ళి వారడుగు ప్రశ్నలకు తగు సమాధానము చెప్పి నిర్విఘ్నముగా జయము సాధించుకొని రమ్ము బిడ్డ. ఇదే మా ఆశీర్వాదములు.
మహాప్రసాదము తండ్రి.
వెళ్ళిరమ్ము నాయన.